కేఈ శ్యాంబాబు ఆధ్వర్యంలో టీడీపీలో చేరినటువంటి వెల్దుర్తి వైసీపీ మైనార్టీ నాయకులు టీడీపీతోనే మైనార్టీ సంక్షేమం సాధ్యమని వెల్దుర్తి మండలం కోఆప్షన్ మెంబర్ ముల్లా ఉస్మాన్ అన్నారు. ఇక గురువారం పత్తికొండ టీడీపీ కార్యాలయంలో వెల్దుర్తి వైసీపీ మైనార్టీ సంఘం నాయకులు వెల్దుర్తి మండల తెదేపా అధ్యక్షుడు బలరాం గౌడ్, రమాకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీలోనూ చేరారు. ఇక నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేఈ శ్యాంబాబు వీరికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఉస్మాన్తో పాటు వెల్దుర్తి జామియా మసీద్ నాయకులు బషీర్, కాజాముద్దీన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉస్మాన్తో పాటు వెల్దుర్తి జామియా మసీద్ నాయకులు బషీర్, కాజాముద్దీన్ మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ అంటూ జగన్ చెప్పినటువంటి మాటలు నమ్మి వైసీపీ గెలుపు కోసం పనిచేశామని అన్నారు. అయితే అధికారంలోకి వచ్చాక వైసీపీ ప్రభుత్వం ముస్లిం మైనార్టీ కోసం కొత్తగా సంక్షేమ పథకాలు అమలు చేయడం పక్కన పెట్టి టీడీపీ హయాంలో అందుబాటులో ఉన్నటువంటి పథకాలను కూడా రద్దు చేసి మైనార్టీల అభివృద్ధికి అడ్డుకట్ట వేశారని ఆరోపించారు. ఇక ఫైన్లు చెల్లించక జీవనాధారమైనటువంటి ఆటోలు అమ్ముకొని ఆటో వర్కర్ల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక టీడీపీతోనే అభివృద్ధి సాధ్యమని కేఈ శ్యాంబాబు నాయకత్వంలో పనిచేసేందుకు టీడీపీలో చేరామని పేర్కొన్నారు.
తమ్ముడు మీ పేరుపా? పరశురాముడు. ఆయన తమ్ముడు
వీళ్ళందరికీ చాలా రోజుల నుంచి ఇది ప్రోగ్రామ్ అన్నమాట. పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అనుకుంటూ వస్తుంది.
దాని పేరప్పా?
అవతల కొంతమంది.
పేరు చెప్పు. అందరికి ఇన్సూరెన్స్ ఉన్నాయి కదా?
దగ్గర పోదాం, దూరం పోదాం.
దారామా పోయి వచ్చినాడు ఇక్కడ ఇక్కడ ఉన్నారు కదా. ఆల్ వెల్దుర్తి టౌన్ పెట్టండి. ఇది అయిపోయింది కదా. దా.